Welcome to my channel Prameela cooking channel. ఈరోజు మనం చేసుకునే కర్రీ పేరు వచ్చేసి మెంతుకూర టమాటా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసి కొంచెం హీట్ ఎక్కాక ఒక స్పూన్ పోపు గింజలు, జీలకర్ర, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాక కలపాలి.
ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక
కలిపాక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ తీసాక మగ్గిపోయాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి కలపాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక కలుపుకోవాలి. కలిపి ఒక 10 మినిట్స్ తర్వాత మూత పెట్టి ఉంచుకోవాలి. టమాటా ముక్కలు దగ్గర పడ్డాక మెంతికూర వేసుకోవాలి. ప్లేట్ తీసాక మరొకసారి కలుపుకున్నాక 4 పాయలు ఎల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. టేస్టీగా ఉంటుంది. అల్లం పేస్ట్ బదులు ఎల్లిపాయ దంచి వేసుకున్నాను. కలుపుకొని మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టాక ఒక 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి మనకి టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాతకి సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక మరి ఒకసారి కలుపుకోవాలి. కలిపి ప్లేట్ మళ్ళీ ఒకసారి పెట్టుకున్నాక 2 మినిట్స్ తర్వాత మసాలా వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లేట్ తీసుకోవాలండి. 2 మినిట్స్ అయిపోయాక కర్రీ రెడీ అయిపోయింది. మసాలా వేసుకొని ఒక 1 మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ రెసిపీ మెంతికూర టమాటా కర్రీ రెడీ.